హాయ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటంటే YouTube shorts remix option use చేసి మనము వీడియోస్ అనేది చేసుకోవచ్చు కదా. రిమిక్స్ ఆప్షన్లో 4 ఆప్షన్స్ ఉంటాయి. ఆ 4 ఆప్షన్స్లో మనం ఏదైనా యూజ్ చేసుకొని మనం వీడియోస్ చేసుకోవచ్చు. యూట్యూబ్ వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్, గైడ్లైన్స్ అన్నీ మనం యూజ్ చేసుకుంటూ వీడియోస్ చేసుకుంటే యూట్యూబ్ వాళ్ళు మన ఛానల్ని మోనిటైజేషన్ చేస్తారు అనే ఒక ఆప్షన్ అయితే పెట్టింది కదా మనకి యూట్యూబ్. అది ఈరోజు ఎలా చేసుకోవాలో, green screen videos ఎలా చేసుకుంటే మనకు మానిటైజేషన్ అవుతుందో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. మనము ఇలా హోమ్లోకి వెళ్ళిపోయి ఏదైనా ఒక వీడియో తీసుకొని ఆ షార్ట్ వీడియో మనము వాయిస్ అనేది బాగా ప్రాక్టీస్ కావాలి. నేను ఒక వీడియో అయితే తీసుకున్నాను కదా, ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. కింద కార్నర్లో ప్లస్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, అక్కడ మనం క్లిక్ చేసుకుంటే గ్రీన్ స్క్రీన్ ఆప్షన్ కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేసుకుంటే మనకు ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత నేను వీడియో ఎక్కడి దాకా వాయిస్ ఇవ్వగలను అక్కడ దాకా సెలెక్ట్ చేసుకున్నాను. తర్వాత అనేది వాళ్ళ వాయిస్ వినిపించకుండా పైన సౌండ్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేశాను. వాళ్ళ వాయిస్ అనేది మ్యూట్ అయిపోయింది. మ్యూట్ అయిపోయిన తర్వాత నేను డన్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేశాను. ఇక్కడ మనకి వీడియో అనేది ప్రాసెస్ అవుతుంది. వీడియో ప్రాసెస్ అయిన తర్వాత సేమ్ వాళ్ళ వీడియో కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళ వీడియోతో పాటు మనము కనిపిస్తూ ఉంటాం. అలాగే మన వాయిస్ ఓవరు వచ్చేలాగా మనము ఇప్పుడు చేస్తున్నాము. ఇప్పుడు రికార్డ్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. వీడియో అనేది ప్రాసెస్ అవుతుంది. ఇక్కడ మనకు ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఇలా స్క్రీన్ మొత్తం మనమే కాకుండా బ్యాక్గ్రౌండ్లో వాళ్ళు కూడా కనిపించాలి కదా, అప్పుడే కదా మన షార్ట్ వీడియో చాలామంది చూస్తారు. అలాగే మన ఛానల్ కూడా తొందరగా గ్రోత్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబర్స్ కూడా వస్తారు. ఇక్కడ నేను వాళ్ళు వీడియోలో కనిపిస్తున్నారు, నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నేను ఇచ్చిన వాయిస్ ఓవరు మనకు వీడియో అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎలా వస్తుందో మీరు కూడా చూద్దురు. నేను వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేసాను. నేను ఎక్కడి దాకా నేర్చుకున్నాను అక్కడ వరకు. ఇక్కడ మనకి వీడియో అనేది ప్రాసెస్ అయిపోయింది చూసారా. వీడియో ప్రాసెస్ అయిపోయిన తర్వాత నా వాయిస్ మీకు వినిపిస్తుంది చూడండి. ఇలా కనుక మనకి వీడియోస్ చేసుకున్నామనుకో మనకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మనకి యూట్యూబ్ కూడా మన ఛానల్ని సపోర్ట్ చేస్తుంది, అలాగే మానిటైజేషన్కి ఎలిజిబుల్ చేస్తుంది.
2 రూపాయల పానీపూరి, 2 రూపాయల పానీపూరి, రండమ్మా రండి. 2 రూపాయలకే పానీపూరి. హో, 2 రూపాయలకే పానీపూరినా? ఇదేదో ట్రై చేద్దామే ఒకసారి. పానీపూరి తినండి, చాలా చీపెస్ట్ పానీపూరి, చాలా టేస్టీగా ఉంటుంది. 2 రూపాయల పానీపూరి, 2 రూపాయలు.
చూసారు కదా మీరు కూడా నా వాయిస్ ఎంత బాగా వినిపించిందో. ఇలా మీరు ప్రతి ఒక్కరూ వీడియోస్ చేసుకోండి, green screen videos ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో. ఓకేనా? Thank you for watching my videos. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరికొందరికి షేర్ చేయండి, లైక్ చేయండి.